నమస్తే, welcome to YRTV. నేను మీ పవన్. మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం, హైదరాబాద్లో హైడ్రా అంటే చాలా వరకు కొందరు దడ పుట్టిస్తుంది, కొందరు సంతోషం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే ఎక్కడైతే చెరువులు, కుంటలు, నాలాలు కబ్జా చేసిన వాళ్ళపైకి హైడ్రా అనే ఒక సంస్థ దూసుకెళ్తుంది మన రంగనాథ్ గారి ఆధ్వర్యంలో. ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్పింది, ఎవరైతే చెరువులు, కుంటలు, నాళాలు ఏమైనా కబ్జా పెడితే, అక్రమ కట్టడాలు కడితే దాన్ని కూల్చేయండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్న ఒకవైపు చాలా వరకు కూలుస్తుంది. ఇక్కడైతే కొందరి ఫేమస్ పర్సనాలిటీ వాళ్ళే కూలుస్తుంది, కొందరి టచ్ చేయట్లేదు. ఇట్లా రెండు రకాలుగా మనం చూస్తూ వస్తున్నాం. ఇంకోటి ఏంటంటే చాలా వరకు దాంట్లో పేద ప్రజలు నష్టపోతున్నారు, కొందరు అయితే చిన్న చిన్న చిరు వ్యాపారులు నష్టపోతున్నారు. ఇట్లా అనేక రకాల మనకు చూస్తూ వస్తున్నాం. వీటిపైన మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అసలు హైడ్రా ఎంతవరకు ముందుకు వెళ్ళగలుగుతా, లేకుంటే మన ఇష్యూ వస్తే ఇది ఇక్కడనే ఆపేస్తారా అనే విషయాలు కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు డాక్టర్ పద్మ గారు ఉన్నారు, బీజేపీ నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఉన్నారు. మేడం చెప్పండి మేడం, ఏంటి హైడ్రా అంటే మీ దృష్టిలో ఎలా చూడొచ్చు?
హైడ్రా అనేది అది పెద్ద ఒక హైడ్రామా లాగా అనిపిస్తుంది. అంటే మామూలుగా హైడ్రా అనగానే మనకి ఫస్ట్లో ఏమనుకున్నాం అంటే ఇది ఒక మంచి ఆలోచన. డెఫినెట్లీ ఇప్పటికి కూడా అది మంచి ఆలోచన అనేది నేను ఒప్పుకుంటాను. చేయాలనుకోవడం మంచిదే. కానీ ఎప్పుడైనా ఇలాంటి ఒక కాంప్లెక్స్ విషయాన్ని టచ్ చేసినప్పుడు కూలంకషంగా అసలు సమస్య ఏంటి, సమస్య మూలాలు ఏంటి, స్టేక్ హోల్డర్స్ ఎవరు, అన్ని పార్టీల వాళ్ళతో సంప్రదింపులు చేసి ఒక ప్రణాళిక చేయాలి, ఎలా దాని వెంట వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ చెరువుల ఆక్రమణలు కానివ్వండి, కబ్జాలు కానివ్వండి, లేకపోతే చెరువుల్లో కాలుష్యం కానీ, ఇవన్నీ ఓవర్ నైట్ డెవలప్ అయినది కాదు. ఏదో నిన్నటికి నిన్న ఆక్యుపై చేసేసి వాళ్ళు ఇల్లు కట్టిన పరిస్థితి కాదు. ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు 40-50 ఏళ్ల నుంచి ఇది జరుగుతుంది. అనేక గవర్నమెంట్స్ మారాయి మధ్యలో, ఎలాంటి పాలసీ డెసిషన్స్ చేయలేదు వీటి మీద. అట్లాగే ఇప్పుడు మీకు మీరు చరిత్ర తెలుసుకుంటే దాదాపు హైదరాబాద్ చుట్టుపక్కల పరిసరాల్లో దాదాపు 900 చెరువులు ఉన్నాయి. ఇవాళ ఎన్ని చెరువులు ఉన్నాయి? పోనీ మీకైనా నాకైనా ఇంకెవరికైనా చెరువుల లొకేషన్ ఏంటి, వాటి లిమిట్స్ ఏంటి, FTL limits ఏంటి, వాటి బఫర్ జోన్స్ ఏంటి అనే దాని మీద అవగాహన ఉందా? ఎక్కడన్నా ఒక వెబ్సైట్ పెట్టారా? ఏ గవర్నమెంట్ అయినా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండాలి మామూలుగా. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎప్పుడైనా వాళ్ళ వెబ్సైట్లో పెట్టిందా? పోనీ మనం స్థలాలు కానీ ఫ్లాట్లు కానీ రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు రిజిస్ట్రార్ ఆఫీస్లో ఆ ఇన్ఫర్మేషన్ ఉందా? రిజిస్ట్రార్స్కి ఉందా కనీసం ఆ ఇన్ఫర్మేషన్? అంటే గవర్నమెంట్లోనే డిఫరెంట్ శాఖల మధ్య సమన్వయం లేదు. పర్మిషన్స్ ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ ఇచ్చారు, రోడ్లు వేశారు. అక్కడ ఇన్నేళ్ల బట్టి పన్నులు తీసుకుంటున్నారు ప్రజల దగ్గర నుంచి, ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళందరినీ. ఇన్నేళ్ల తర్వాత ఇది FTL zone, ఇది బఫర్ జోన్ అనుకుంటూ వచ్చి కూల్చడం అనేది న్యాయం కాదు. ధర్మం వేరు, న్యాయం వేరు. ఇప్పుడు న్యాయం వైజ్గా చూస్తే సరే, పేదవాడికి పెద్దవాడికి అందరికీ ఒకటే న్యాయం, అందరి వైపు ఒకేలాగా ఉండాలి. కానీ ఇప్పుడు మీకు ఒక 2-3 ఇళ్ళుండి ఎక్కడో ఒక ఫామ్ హౌస్ కట్టుకున్నాడు అనుకోండి, అతని ఇల్లు వెళ్ళి కూల్చేస్తే నష్టమేం లేదు అతనికి, మహా అయితే ఆస్తి నష్టం అంతే, అతనికి వేరే విధంగా నష్టపోడు అతను. అదే ఒక పేదవాడు జీవితాంతం వాళ్ళు సంపాదించుకున్న ఆస్తి ఏదన్నా ఉంది, ఒక చిన్న ఇల్లు లేకపోతే ఒక 50-60 గజాల్లో వాళ్ళు ఆక్రమించుకున్నా, లేకపోతే పట్టా ఉండి వాళ్ళు కట్టుకున్నా కూడా వాళ్ళకి తెలియక అక్కడ ఉంది అని మీరు వెళ్ళి వాళ్ళది కూల్చేశారనుకోండి, వాళ్ళకి ఎంత కష్టం అది ఎంత పెద్ద కష్టం. ఒక చిన్న స్థాయి మనిషికి, ఒక చిరుద్యోగికో లేకపోతే ఒక బడుగు బలహీన వర్గాల వాళ్ళకో ఇల్లు అనేది చాలా పెద్ద విషయం. అంటే ఇది ఒక ఆస్తి విషయంగా మనం చూడటం కాదు, వాళ్ళకి అది జీవితంలో ఒక సెక్యూరిటీ. రేపు వాళ్ళకి అవసరం వస్తే ఇల్లుంది, ఇది తనఖా పెట్టో అమ్ముకోనో నేను నా అవసరాలు తీర్చుకోగలను అనే ఒక ధైర్యం ఉంటుంది. అలాగే పిల్లలు పెళ్ళికి ఇవ్వచ్చు, లేదు నా కొడుకు ఇస్తాను, నా కూతురికి ఇస్తాను ఈ ఆస్తి అని ఆలోచనలు చేస్తుంటారు వాళ్ళు. అలాంటి సడన్గా మీరు వెళ్ళి వాళ్ళ మీద పడటం అది ఎంతవరకు న్యాయం? ఎందుకంటే పర్మిషన్లు ఇచ్చింది మీ గవర్నమెంట్ శాఖలే, గవర్నమెంట్లో అధికారంలో ఉన్న వాళ్ళు ఇచ్చిన పర్మిషన్సే కదా అవన్నీ. సో పర్మిషన్లు ఇచ్చేటప్పుడు మీకు ప్రాబ్లం రాలేదు, పన్నులు కలెక్ట్ చేసేటప్పుడు ప్రాబ్లం రాలా మీకు. సడన్గా ఓవర్ నైట్ ఒక బోధి చెట్టు కింద జ్ఞానోదయమైనట్టుగా మన రేవంత్ రెడ్డి గారికి ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన మంచిది, నేను ఆలోచన గురించి ప్రశ్నించట్లేదు. బట్ ఈ ఆలోచన వచ్చినప్పుడు నేను ఇవి కూలగొట్టాలనుకున్నప్పుడు దాని మీద ఒక ఆయన అందరినీ అంటే it's not like a overnight డైనమిక్గా ఏదో చేసేసి నేనేదో ఒక రాబిన్ హుడ్ లాగా సమాజానికి కనిపించాలని అనుకోవడం అది కరెక్ట్ కాదు. నువ్వు ఈ ఆలోచన మంచిది వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి, అందరితో కలిసి స్టేక్ హోల్డర్స్ అంటే ఈ నిర్ణయం వల్ల బాధితులు ఎవరుంటారు, బాధితుల తరఫున కొంతమంది, అధికారుల వైపు కొంతమంది, మిగతా ప్రతిపక్ష పార్టీలు, అధికార పక్షంలో ఉన్న ముఖ్యమైన వాళ్ళని అందరినీ కలుపుకొని వాళ్ళు ఒక ఆలోచన చేయాలి. ఎలా చేస్తే ఇది లీస్ట్ డిస్టర్బింగ్గా ఇది మనకు కావాల్సిన రిజల్ట్స్ తీసుకురావచ్చు. అట్లాగే ఏ వర్గాల్ని మినహాయింపు ఇవ్వాలి, ఏ వర్గాలకి ఎలా మనం న్యాయం చేయగలం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పేదవాళ్లే ఉన్నారు, కొన్ని కొన్ని చోట్ల వాళ్ళకు కూడా నోటీసులు వచ్చాయి. ఇప్పుడు వాళ్ళకి ఆల్టర్నేట్ హౌసింగ్ ఉంటే వాళ్ళు అసలు ముందు ఆక్యుపై చేయరు కదా. ఇప్పుడు ఎన్ని గత ప్రభుత్వాల ఫెయిల్యూర్ కదా ఇంతమంది పేదవాళ్ళకి ఇల్లు లేకపోవడం అనేది. ఇస్తున్నారా? ఇవ్వట్లేదు కదా. సో ఈ మహాపట్టణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉద్యోగాల కోసమో, చదువుల కోసమో, పెళ్ళిళ్ళు అయ్యి వచ్చేవాళ్ళు, లేదు వాళ్ళ ఊర్లో బ్రతుకుతరు లేక వచ్చేవాళ్ళు, అనేక రీజన్స్ వల్ల పట్టణీకరణ అనేది పెరిగిపోయింది. పట్టణీకరణ పెరిగినప్పుడు ఫస్ట్ ప్రాబ్లం ఏమవుతుంది? హౌసింగ్. ఈ రెంట్లు కట్టుకోలేరు చిరుద్యోగులందరూ కూడా. వాళ్ళకి వచ్చే కొంచెం పాటి జీతాలు వాళ్ళు ఎలక్ట్రిసిటీ బిల్లులకి, ఇళ్ల రెంట్లకి, వాటర్ బిల్లులు కట్టుకుంటే వాళ్ళు పిల్లల్ని ఎలా చదివించుకుంటారు, వాళ్ళు ఏం తిని బతుకుతారు, వాళ్ళకి రోగం ఏదైనా వచ్చినా కూడా ఎలా? ఇవన్నీ ప్రభుత్వం ఆలోచన చేయకుండా వాళ్ళకి భద్రత కల్పించలేని ప్రభుత్వం ఇవాళ వాళ్ళు తెలుసో తెలియకో ఎవరి అండతోనో వాళ్ళు ఆక్యుపై చేసినా, కబ్జా ఎక్కడైనా ఇచ్చేసినా కూడా, నాలా మీద ల్యాండ్ కానివ్వండి, చెరువుల ల్యాండ్ కానీ ఏదైనా వాళ్ళు తెలుసో తెలియకో చేశారనుకోండి, ఇప్పుడు వాళ్ళని ఓవర్ నైట్ మీరు సరే కూల్చేస్తారు వాళ్ళది, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఈ ప్రశ్న గవర్నమెంట్ ఫస్ట్ ఆన్సర్ తెలుసుకోవాలండి. ఎందుకంటే ఈవెన్ ప్రజలు కూడా మామూలుగా వినటానికి బాగుంటుంది. ఇప్పుడు ఒక పెద్ద వ్యక్తి ప్రాపర్టీ ఏదైనా కూల్చేశారనుకోండి, ప్రజలకు అబ్బా చాలా బ్రహ్మాండం, సభాష్ భలే బాగా చేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేస్తున్నారు, రంగనాథ్ గారు అద్భుతంగా చేస్తున్నారు. అదే ఒక పేదవాళ్ళు ఉన్న బస్తీ కూల్చేశారనుకోండి, ఇదే రియాక్షన్ ఉండదండి ప్రజల నుంచి. ప్రజలకు ఆ రోజు అర్థమవుతుంది ప్రాబ్లం ఏంటి అని.
అంటే మేడం, గవర్నమెంట్కి ఇవన్నీ ఈక్వేషన్స్ తెలియకుండానే హైడ్రాను కూడా తీసుకొచ్చి సరే అన్నీ కూల్చేయండి, ఎక్కడైతే అక్రమంగా కట్టిలో అక్రమంగా ఆక్రమించుకున్నారో అన్నీ కూల్చేయండి అని చెప్పేసి పంపించింది అంటారా?
ఇక్కడ ఒక విషయం ఏంటంటే హైడ్రా అనేది కొత్తగా పెట్టిన ఆర్గనైజేషన్ కాదండి. ఇంతకుముందు జిహెచ్ఎంసీ అండర్లోనే విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉండేది. ఆ విజిలెన్స్ డిపార్ట్మెంట్ తర్వాత హైడ్రా అనేది ఒకటి ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అయితే జిహెచ్ఎంసీ కంట్రోల్ ఉందని హైడ్రా కొన్ని ప్రత్యేకమైన అధికారాలు ఇచ్చి రేవంత్ రెడ్డి గారు ఒక 2200 మంది స్టాఫ్నిచ్చి హైడ్రాని ఇంకొంచెం బలోపేతం చేశారు. అయితే దీనికి లీగల్ శాంక్టిటీ ఏంటి? ఇదేమన్నా మీరు అసెంబ్లీలో ఏమన్నా పెట్టి ఏమన్నా వాళ్ళకి ప్రత్యేక అధికారాల గురించి ఏమన్నా ఇచ్చారా? లేదు. లేదు ఒక క్యాబినెట్లో ఏమన్నా అందరూ కలిసి కూర్చొని డిసైడ్ చేశారా? ఇందాక నేనంటే స్టేక్ హోల్డర్స్ అందరితో కూర్చొని, హైడ్రా అధికారులు అందరూ కూర్చొని అసలు సాధక బాధకాలు ఏంటి, ఈ పద్ధతిలో ముందుకు వెళితే సాధక బాధకాలు ఏంటి? ఎందుకంటే మనకి రాజ్యాంగం ప్రొవైడ్ చేసిన హక్కులు కొన్ని ఉంటాయి. ఆల్దో మంది ఫండమెంటల్ రైట్ కాకపోయినా రైట్ టు ప్రాపర్టీ అనేది, right to property is still a civil right. ప్రతి ఒక్కళ్ళు నా ప్రాపర్టీ జోలికి ఏదైనా వచ్చినప్పుడు నేను కోర్టుకు వెళ్ళే అధికారం ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. కోర్టు చాలా సందర్భాల్లో స్టే ఆర్డర్ ఇస్తుంది. ఇప్పుడు ఇంతమంది మీరు ఊహించుకోండి, మన హైదరాబాద్లో దాదాపు 14,200 కట్టడాలు ఉన్నాయి, ఇంక్లూడింగ్ అపార్ట్మెంట్స్, అన్ని బిల్డింగ్స్ కూడా కలిపి 14,200 కట్టడాలు వస్తున్నాయి ఈ పరిధిలోకి అంటున్నారు. సో 14,200 మందిలో ఎన్ని లక్షల మంది నివసిస్తూ ఉంటారు, ఎన్ని లక్షల మంది నిరాశ్రయులు అవుతారు. సో వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు మీరే ఉన్నారు, మీరు చిన్న ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, మీరు జీవితాంతం మీరు కష్టపడి ఒక ఇల్లు కొనుక్కుంటారు, మీకు తెలియదు. స్వయంగా రేవంత్ రెడ్డి గారు తమ్ముడే చెప్పారు, నాకు తెలియదు, నాకు తెలియక కొనుక్కున్నానని. చాలామంది పరిస్థితి కూడా అదే. సో మీరు అది కొనుక్కుంటారు, ఎన్నో ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత ఎవరన్నా వచ్చి కూల్చేశారు, మీరు ఊరుకుంటారు, గమ్మునుంటారు కదా, మీరు కోర్టుకు వెళ్తారు డెఫినెట్గా, ఎందుకంటే అది మీరు ఫైట్ చేసుకుంటారు ఆ ప్రాపర్టీ కోసం. ఇలా ఇంతమంది కోర్టుల మీదకి వెళితే అసలు ఇది ఆచరణ సాధ్యమేనా? ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు అది ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తికి ఆ హక్కు ఉంటుంది. మీకు తెలిసి తప్పు చేస్తే అది వేరే విషయం, తెలియక తప్పు చేస్తే వేరే విషయం. మీరు గవర్నమెంట్ ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఏ రోజున ఎవరికీ అవైలబిలిటీ లేదు. మీరు గవర్నమెంట్ ఎప్పుడైనా ఇప్పుడు ఒక ఏరియాని ప్రొటెక్ట్ చేయాలనుకోండి, మీరు చాలా చోట్ల ఇది గవర్నమెంట్ ఆస్తి అని చెప్పేసి కార్డన్ ఆఫ్ చేస్తారు దాన్ని, మీకు ఫెన్సింగ్ వేయటమో లేకపోతే బ్లూ ఇవి పెట్టడమో ఏదో చేస్తారు. అలాంటివి ఎక్కడన్నా మీరు ఎప్పుడైనా చూసారా? ఏ చెరువు పరిధిలో అయినా ఎక్కడైనా చూసారా ఇన్నేళ్లలో? పోనీ మీకు ఈ ఏరియాలో ఎన్ని చెరువులు ఉన్నాయని మీకు తెలుసా? తెలీదు. చెరువులు ఎక్కడో తెలియదు మీకు, లొకేషన్ ఎన్ని చెరువులు ఉన్నాయో తెలియదు, వాటి FTL Zones తెలియదు, బఫర్ జోన్స్ తెలియదు, నాలాలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయో తెలియదు, ఏమీ తెలీదు. సామాన్యురాలు ఇప్పుడు నేనే ఉన్నాను, ఒక ఫ్లాట్ కొనుక్కుందాం అనుకుంటాను, అక్కడికి వెళ్ళి నేను చూసుకునేది ఏంటి, దీనికి HMDA permission ఉందా, దీనికి లేఅవుట్ సరిగ్గా ఉందా, సక్రమంగా ఉందా, రోడ్లు ఉన్నాయా, పక్కన నాకు ఫెసిలిటీస్ ఉన్నాయా, ఇది సేఫ్ ఏరియానా, ఇవే కదా ఒక సామాన్య పర్సన్ చూసుకునేది. అంతేగాని ఎవరైనా ఇది ఎంత దూరంలో చెరువు ఉందనేది ఇది చూడాలనే ఆలోచన కూడా ఎందుకు రాదు? ఎందుకంటే ఇది ఇప్పుడు సడన్గా ప్రజల మీద ఒక గుదిబండలాగా వేస్తున్నారు.
అంటే ఎందుకు మేడం అంటే డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవచ్చా? కాంగ్రెస్ ఏదైతే బలంగా హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చింది, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఎక్కడ మనం తెలంగాణలో ఎక్కడ చూసినా సరే ఏ హామీ కూడా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళలేదు. ఇవన్నిటిని తప్పించుకోనికే డైవర్షన్ పాలిటిక్స్ కోసమైనా హైడ్రా తీసుకొచ్చింది
అలాగే కనిపిస్తుందండి. అందుకే నేను ఇందాక హైడ్రామా అంది. ఎందుకంటే ఇది నిజాయితీగా ఆయన అన్నారు, భగవద్గీత ప్రమాణంగా తీసుకొని నేను చేస్తున్నాను, ఎవరి మీద వ్యక్తిగత కక్ష లేదు, ఇది ఒక మంచి పరిణామం కోసం నేను చేస్తున్నానని. ఓకే, ఈవెన్ మనం ఆ విషయం ఓకే యాజ్ it ఈస్గా ఆయన అన్నది మనం నిజమే అనుకున్నా కూడా ఆచరణ ఎలా కాదు కదా చేయాల్సింది. నువ్వేం చేయాలి, నువ్వు పక్కాగా నువ్వు ఆలోచించుకో. ఇప్పుడు ఎవరైనా కూడా వ్యక్తిగత ఆస్తుల జోలికి వచ్చినప్పుడు ఎవరైనా కోర్టుకు వెళ్తారు. ఇప్పుడు నాకెవరో అమ్ముంటారు, నేను కాదు కదా బలిపశువు, నేను అవ్వకూడదు కదా. పోనీ ఈ పర్మిషన్స్ అన్నీ తెలియకుండానే ఇచ్చారా మీరు? ఎలక్ట్రిసిటీ పర్మిషన్స్ కానివ్వండి, బిల్డింగ్ కట్టడానికి permissions, layout permissions, HMDA permissions ఇవన్నీ మీకు తెలియకుండానే ఇచ్చారా? జిహెచ్ఎంసీలో తెలుసు కదా మీకు చెరువులు ఎక్కడుంటాయో, మరి తెలియకుండానే ఇచ్చారా అధికారులు అంత కళ్ళు మూసుకుపోయి? మరి అధికారుల మీద చర్యలు నామమాత్రం చేస్తారా? ఇప్పుడు నిన్న మొన్న కొంతమంది మీద ఫైల్ చేశారు. సో వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఇస్తారు?
అంటే మేము మొన్న వెళ్ళాం మేడం, ఏదైతే గగన్పాడ్లో తోకల శ్రీనివాసరెడ్డికి సంబంధించిన వాళ్ళు అంటే వారసత్వంగా వచ్చిన భూమి అక్కడ చెరువులో ఉంది, ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో ఉంది. వీళ్ళు తోకల శ్రీనివాసరెడ్డి దగ్గరికి నుంచి అంటే రెంట్కి తీసుకున్న వాళ్ళు కావచ్చు, లేక అప్పట్లో కొనుక్కున్న వాళ్ళు కావచ్చు. అంటే వాళ్ళు అక్కడ ఏం చెప్తున్నారు అంటే మాకు తెలియదు నిజంగానే, ఇన్ కేస్ ఇది బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్ ఉంటే మాత్రం అప్పుడు ఎందుకు పర్మిషన్స్ ఇచ్చిళ్ళు, అంటే కరెంట్ లేని ఎందుకు ఇచ్చిళ్ళు, డ్రైనేజ్ ఎందుకు ఇచ్చిళ్ళు, ఇక్కడ రోడ్లు ఎందుకు ఇచ్చిళ్ళు చెప్పేసి వాళ్ళు అన్నారు. కానీ అట్లీస్ట్ వాళ్ళకి నోటీసులు కూడా ఇవ్వకుండా వాళ్ళు ఏదైతే నిర్మించుకున్న ఫ్యాక్టరీస్ కూడా లీజుకు తీసుకున్న ఫ్యాక్టరీస్ అన్ని కూల్చేయడం జరిగింది. అంటే ఈ విషయంలో ఎవరు ఎఫెక్ట్ పడచ్చు అంటే ఓనర్
నేను అదే చెప్తున్నానండి, అదే మీకు చెప్తుంది. ఇప్పుడు వీళ్ళు మీరు గమనిస్తే నాగార్జున గారిది కూల్చేశారు, అంతకుముందు కొంతమంది అదే టైంలో పళ్ళంరాజు గారి బ్రదర్వి ఇలా చాలా కూల్చేశారు. వాళ్ళకి నోటీసులు ఇచ్చారా లేదా అనేది నాకు తెలీదు, ప్రయర్ నోటీసులు ఇచ్చారా లేదో తెలీదు. అదేదో ఓవర్ నైట్ తీసేశారు. ఆయనకి చాలా ఇమేజ్ వచ్చేసింది జనంలో, ఏంటంటే పెద్దవాళ్ళ జోలికి వెళ్తున్నారు, పెద్దవాళ్ళ ఇవన్నీ ఇచ్చేస్తున్నారని.
సెలబ్రిటీ
నేను ఇందాక అదే అన్నాను, పెద్దవాళ్ళకి ప్రాబబ్లీ ఈ ప్రాపర్టీ వాళ్ళకి చాలా ప్రాపర్టీస్లో ఒక ప్రాపర్టీ అయ్యి ఉండొచ్చు, కానీ ఒక పేదవాడికి డిఫరెంట్. ఇప్పుడు ఒక 40-50 గజాల్లో ఒక చిన్న ఇల్లు ఏర్పరచుకొని ఆ ఇంట్లో నివాసం ఉంటున్న వాళ్ళని ఓవర్ నైట్ మీరు ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చెయ్యకుండా వాళ్ళ ఇల్లు నేలమట్టం చేస్తే ఆ పరిణామాలకు ఎవరు బాధ్యులు? పరిణామాలకు ఎవరు బాధ్యులు? ఆ కుటుంబం సడన్గా ఓవర్ నైట్ వాళ్ళకి ఇల్లు ఉండదు, వాళ్ళు ఏం చేస్తారు? కొంతమంది ఇళ్ళ మీద లోన్లు పెట్టుకుంటారు, ఎడ్యుకేషన్ లోన్స్ కానీ మ్యారేజ్కి లోన్స్ అను హెల్త్ రీజన్స్కి లోన్స్ ఏవో పెట్టుకుంటారు కదా. సో ఇప్పుడు మీరు ఇల్లు కూల్చేస్తారు, ఆ బ్యాంక్లో వాళ్ళు ఏం చేస్తారు, ఎట్లా వసూలు చేసుకుంటారు? సో ఇదంతా ఒక మెస్. ఇవన్నీ ఏంటంటే ఒక మేజర్ డెసిషన్ తీసుకుంటున్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ పరంగా మనకి ఎలాంటి చిక్కులు వస్తాయి, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, దీనివల్ల లీగల్గా ఎలాంటి హ్యాసిల్స్ మనం ఫేస్ చేస్తాము అనేది కూలంకషంగా డిస్కస్ చేసుకొని అందరినీ ఒక మాట అడిగి ఒక కన్సెన్సస్కి రావాలి, అంటే ఒక ఒపీనియన్ బిల్డింగ్కి. ఆ తర్వాత చెయ్యాలి. ఇప్పుడు నువ్వు ఓవర్ నైట్ ఒకరోజు కాకపోతే ఒక వారం రోజుల తర్వాత కూల్చేస్తే నీకు నష్టం ఏం లేదు. ఎందుకంటే సంవత్సరాలు పట్టింది ఈ ఇది రావడానికి. ఈ కబ్జాలు కానీ ఇవేవి కూడా ఇవన్నీ ఓవర్ నైట్ రాలేదండి, సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు డెవలప్ అయిన ప్రాబ్లం కాదు ఇప్పటికిప్పుడు నువ్వు ఒక ఓవర్ నైట్ సొల్యూషన్ ఇవ్వడానికి. సో ఇది ఒక కాంప్లెక్స్ ప్రాసెస్. ఇది అనేక మంది తప్పులున్నాయి, అనేక ప్రభుత్వాల తప్పులున్నాయి, అధికారుల తప్పులున్నాయి, బిల్డర్స్ తప్పులున్నాయి, ల్యాండ్ ఓనర్స్ తప్పులున్నాయి. దీంట్లో తెలియక ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు పాపం కొనుక్కున్న వాళ్ళల్లో. సో అందరూ తెలిసే కొనుక్కోలేదు. ఇప్పుడు నిజాంపేట వైపు వెళ్ళండి మీరు, చాలామంది అక్కడ చెరువులు చాలా ఎక్కువ కదా నిజాంపేట ప్రగతి నగర్, అక్కడ చాలామంది middle class and lower middle class వాళ్ళు లేఅవుట్ పర్మిషన్లు వస్తాయి అని నమ్మబలికి వాళ్ళతో కొనిచ్చారు అక్కడ. ఇవాళ ఏంటి వాళ్ళందరి పరిస్థితి ఏంటి అక్కడ? ఇంకొకటి కూడా ఉంటుంది ఇక్కడ, ఇలాంటివి ఏమన్నా ఆక్యుపై చేసినప్పుడు అక్కడ కేవలం అధికార పక్షమే ఉండదండి. అధికార పక్షము, మీడియా, ప్రతిపక్షాలు మూడు కలిస్తేనే ఒక పెద్ద దీనికి తెరలేపుతారు ఏదైనా కూడా ఇట్లాంటి స్కామ్స్. ఎందుకంటే ఎప్పుడైనా అధికార పక్షం ఒక్కటే చేస్తే ప్రతిపక్షం వాళ్ళు గొడవ చేస్తారు, అక్కడ మీడియా కూడా గొడవ చేస్తుంది. చాలా సందర్భాల్లో ఇలాంటి చోట్ల ఏమవుతుందంటే ముగ్గురు కూడా బలుక్కొని చేస్తున్నారు స్కామ్స్. సో అలాంటప్పుడు ఏం చేస్తారు మీరు? ఎవరిది తప్పని చెప్పగలుగుతారు?
మేడం, అంటే హైడ్రా వెనుక ఏదైనా ఉందనుకుంటున్నారు? ఎందుకంటే గతంలో తెలంగాణలో కానీ పూర్తి భారతదేశంలో ఏదైనా సరే ఒక స్కామ్ కానీ లేకపోతే ప్రభుత్వం విషయంలో ఫెయిల్ అయినప్పుడు కానీ ఒక కొత్త సంస్థను ముందుకు తీసుకొచ్చి దాన్ని ఒక కాంట్రవర్సీని దాంట్లోకి తీసుకొచ్చి ప్రజలు ఆ విషయాన్ని మర్చిపోయేటట్టు చేసే ప్రయత్నాలు చాలానే జరిగినాయి. హైడ్రా విషయంలో కూడా అదే జరుగుతుంది అనుకోవచ్చా?
ఒకటి హైడ్రా నాకేమనిపిస్తుందంటే అండి, ఇప్పుడు ప్రభుత్వం గతంలో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్ అప్పుడు చేసిన ప్రామిస్లు వాళ్ళు చేయలేకపోతున్నారు కాబట్టి అలవిమాలిన ప్రామిసెస్, నోటికొచ్చిన అబద్ధాలు చెప్పి పవర్లోకి వచ్చారు. అక్కడ చూస్తే ఖజానా ఖాళీగా ఉంది. నాకు తెలిసినంత రియల్ ఎస్టేట్ ఎవరికీ తెలియదు అని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇవాళ రియల్ ఎస్టేట్ కుదేలయ్యే డెసిషన్స్ తీసుకుంటున్నారు. మీరు గత 2 రోజుల్లో పేపర్లో చూడండి, అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా వెనక్కి తీసుకుంటున్నారు అపార్ట్మెంట్స్కి. ల్యాండ్ రేట్స్ పడిపోయాయని చెప్పేసి రియల్టర్స్ లబోదిబో అంటున్నారు. ఇలాంటి పరిస్థితిని తీసుకొచ్చాడు ఆయన. ఈయన మనకి అంటే నాకేమనిపిస్తుందంటే ఉన్న సమస్యల నుంచి ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయటానికి, తనకు ఒక హీరోయిక్ ఇమేజ్ తెచ్చుకోవటానికి, అంటే ఏంటంటే పెద్ద గీత ముందు చిన్న గీత అంటారు చూసారా, అట్లేదో చేయడానికి చేసే ప్రయత్నం ఇది. This is just nothing but diversion politics. ఇదంతా డైవర్షన్.
అంటే నిజంగా హైడ్రాతోని రేవంత్ రెడ్డి గారు హీరో అవుతారంటారా?
ఇది నాకేమనిపిస్తుందంటే అండి, ఇది this is nothing but ఈయనకి తను తీసుకున్న గోతులో తనే పడతాడేమో అనే ఒక అనుమానం నాకు. అంటే ఏంటంటే భస్మాసుర హస్తం అంటారు కదా, ఇప్పుడు పెద్దవాడి జోలికి వెళ్ళినప్పుడు పేదవాళ్ళకి బాగా బుద్ధి చెప్పారు, వాళ్ళకి తప్పు చేశాడు కాబట్టి బాగా బుద్ధి చెప్పారు అని సంతోషపడతారు. అదే వాళ్ళ అపార్ట్మెంట్స్కి ఫ్లాట్స్ జోలికి వచ్చారనుకోండి, అప్పుడు రియాక్షన్ వేరుగా ఉంటుంది. అప్పుడు కానీ వాళ్ళకి నిజంగా ఏంటి అనేది తెలియదు, దాని ఎఫెక్ట్.
ఇప్పుడు ఎవరి మీద వెళ్ళి పడితే అది వేరుగా ఉంటుంది, వీళ్ళకి ఎఫెక్ట్ తెలీదు. అదే ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా బడుగు బలహీన వర్గాల వాళ్ళని వాళ్ళ ఇల్లు ఓవర్ నైట్ కూల్చేసి వాళ్ళని నిరాశ్రయాలుగా రోడ్డు మీదకి వచ్చిన రోజు వాళ్ళకి తెలుస్తుంది. మీరు గత 2-3 రోజుల్లో చూస్తే ఫస్ట్ 4-5 డేస్ చాలా మంచి, ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో చాలా పొగిడారు. మాలాంటి వాళ్ళం ఫస్ట్లో రియాక్షన్ అప్పుడు కూడా నేను ఇదే చెప్పాను, ఆలోచన మంచిది కానీ ఆచరణలో ఇది సాధ్యం కాదు, ఓవర్ నైట్ డెవలప్ అయిన ప్రాబ్లం కాదు ఇది, దీనికి చాలా నెమ్మదిగా తీసుకోవాల్సిన సొల్యూషన్ ఇది. ఏం చేస్తారు ఇప్పుడు వీళ్ళందరినీ, పేదవాళ్ళందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చే పరిస్థితి చేస్తున్నారు. ఆల్టర్నేట్ హౌసింగ్ అరేంజ్మెంట్ చేసి కానీ వీళ్ళకి వాళ్ళని ముట్టుకోవడానికి వీల్లేదని మాలాంటి వాళ్ళం మాట్లాడాం. మాట్లాడినప్పుడు ఆ రోజు చాలామంది ఏంటంటే లేదు జనంలో చాలా మంచి పేరు వచ్చింది, చాలా మంచి పేరు వచ్చిందన్నారు. కానీ మీరు గత 2-3 రోజుల నుంచి సోషల్ మీడియాలో చూడండి, పేదవాళ్ళు ఎలా తిడుతున్నారు, పేదవాళ్ళు నోరు పట్టనన్ని తిట్లు తిడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ కడుపు మండి, వాళ్ళకి ఇప్పుడు నిజమేంటనేది తెలుస్తుంది. ఇది మేము అప్పుడే మొదట్లోనే నేను ఎక్స్పెక్ట్ చేశా ఈ పరిస్థితి వస్తుందని. ఎందుకంటే మీకు కబ్జా నాలాల మీద వాటి మీద చాలామంది పేదవాళ్ళు కూడా పాప నివాసం ఉంటున్నారు. చిన్న చిన్న ఇది వాళ్ళకి తెలుసో తెలియకో, కొంతమంది తెలిసి ఆక్యుపై చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెలియక చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాజకీయ నాయకుల ప్రోద్బలంతోనో లేకపోతే వాళ్ళ ప్రోత్సాహంతోనో వాళ్ళ వెన్నుదన్ను ఉందన్న దీంతో చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ ఓవర్ నైట్ వాళ్ళ పరిస్థితి ఏంటి, నేలమట్టం చేస్తే వాళ్ళ ఇల్లు. సో న్యాయము ధర్మం ఉంటుందండి. ఇప్పుడు న్యాయం అందరికీ సమానం కాదనేదేం లేదు. కానీ ఒక పేదవాడి ఇల్లు కూలగొడితే అతను పడే దీనికన్నా కూడా ఒక చిన్న బడుగు వర్గాల వాళ్ళ మీద పడితే గనక వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది, వాళ్ళ జీవితం అది. వాళ్ళకి ఇంకొక సోర్స్ లేదు వెళ్ళి ఉండటానికి కానీ వాళ్ళు ఫ్యామిలీ నడుపుకోవడానికి. సో రెండు చాలా తేడాగా చూడాల్సిన అవసరం ఉంటుంది.
మేడం, మీరు వెళ్ళారా నిజంగా ప్రజల్లోకి ఎవరైతే ఈ సమస్యలపైన బాధపడుతున్నారు అంటే నిజంగా మీరు అన్నట్టు పేద ప్రజలు ఇల్లు కూల్స్తారని చెప్పేసి చాలా వరకు నోటీసులు ఇచ్చిళ్ళు. మనం అస్మత్పేట చెరువు దగ్గర చూడొచ్చు, దాదాపు 500 మందికి నోటీసులు ఇచ్చిళ్ళు. ఇట్లాంటి ప్రజల దగ్గరికి మీరు వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేశారా?
నేను స్వయంగా అయితే ఆ ఏరియా నేను వెళ్ళలేదండి. బట్ ఇక్కడ నాకు చాలా లోకల్గా వాళ్ళు భయపడి చాలామంది కాల్స్ అయితే చేస్తున్నారు. అంటే కొద్దిగా స్లమ్స్లో అలా ఉండేవాళ్ళు చాలామంది కాల్ చేస్తున్నారు, మాకు అసలు తెలియదు మేడం ఇక్కడ ఉన్నాయి అది అంటే ఇప్పుడు నాలా ఉందనే విషయం చాలామందికి తెలుస్తుంది, ఎందుకంటే దాని నుంచి వచ్చే వాటర్ పూలింగ్ కానివ్వండి లేకపోతే దుర్గంధం కానీ వీటన్నిటి వల్ల. బట్ మాకు తెలియదు మేడం, మాకు ఇక్కడ నుంచి వెళ్ళటానికి మాకు ఇల్లు ఇస్తారా, గవర్నమెంట్ ఇల్లు ఇస్తుందా, మమ్మల్ని ఓవర్ నైట్ కనుక ఇచ్చేస్తే ఏం చేయాలి మేము అనేది. సో అది ఏంటంటే it's a very complex decision for any one of us to answer. ఎందుకంటే గవర్నమెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పేదవాళ్ళ జోలికి వెళ్ళకూడదు అనేది మేము బలంగా కోరుకుంటాం. మనది వెల్ఫేర్ స్టేట్, కాన్స్టిట్యూషన్ వైజ్గా కూడా మీరు చూస్తే మన భారతదేశం వెల్ఫేర్ స్టేట్. మనం పేదవాళ్ళ బడుగు బలహీన వర్గాల వాళ్ళ అభ్యున్నతి, వాళ్ళ వెల్ఫేర్ కోసం ఎక్కువ మనం పాటుపడాలి. As politicians or even administration వైజ్గా కూడా వాళ్ళకి నష్టం కలిగించేలాగా మన చర్యలు ఉండకూడదు. వాళ్ళు తెలుసో తెలియక తప్పు చేసి ఉండొచ్చు, తప్పు చేసి ఉండొచ్చు, తెలిసి చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, తెలియక చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ మనం ఒక డెసిషన్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళని హర్ట్ చేసే విధంగా ఉండకూడదు. వాళ్ళని, వాళ్ళ ఫ్యామిలీస్ని, వాళ్ళ అభివృద్ధిని, వాళ్ళ భవిష్యత్తుని మనం హర్ట్ చేసే విధంగా మనం ఇచ్చేయకూడదు. మీరు ఆల్టర్నేట్ హౌసింగ్ అరేంజ్ చేసి వాళ్ళని అక్కడ వాళ్ళని మార్చేసి మీరు కొలగొట్టండి. అందరం మీకు చప్పట్లు కొడతాం, మీకు అభినందన తెలుపుతాము. Will all favour the decision. మేము అనేది ఏంటంటే మీరు చేసే ఆలోచన అద్భుతం, మంచి ఆలోచన. ఎందుకంటే ఎక్కడో ఎవరో ఒకళ్ళు తీసుకోవాలి ఇలాంటి డెసిషన్. మనం ఇటీవల కాలంలో చూస్తుంటే కుంటల్లాగా చిన్న వర్షానికి కూడా కుంటల్లాగా అయిపోయి ప్రాబ్లం అవుతోంది, కొన్ని గోడలు విరిగి పడుతున్నాయి, అట్లా కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. డెఫినెట్గా ఇబ్బంది లేదు అనేది నేను అన్ను. కాకపోతే ఈరోజు మనం చూస్తున్నది అనేక పాలకుల పాపం, అనేక మంది ఆఫీసర్లు చేసిన పాపం. అది ఓవర్ నైట్గా ఫిక్స్ చేద్దాము అనే ఆలోచన మటుకు రేవంత్ రెడ్డి గారు చేయకూడదు. మీరు ఫామ్ హౌజుల జోలికి వెళ్ళండి, ప్రాబ్లం లేదు, అది ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు నిబంధనలకి వ్యతిరేకంగా ఇప్పుడు కాలేజీలు కట్టారు, బహుళ అంతస్తుల కాలేజీలు కట్టారు, వేరే బిల్డింగ్స్ కట్టారు. అవి అయితే మీరు అసలు శాటిలైట్ పిక్చర్స్ కానీ గూగుల్ పిక్చర్స్ కానీ చూస్తే లిటరల్గా వాటర్ మధ్యలో ఉన్నాయి. అవి తీసేయండి.
ప్రభుత్వంలో కీలకంగా కొందరు వ్యక్తులు ఉన్నారు మేడం.
అవును,
పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, లేకపోతే V6 Vivekananda కావచ్చు, ఫాతిమా ఓవైసీ జూనియర్ కాలేజ్, వీళ్ళందరినీ రేవంత్ రెడ్డి గారు టచ్ చేసే ఉందంటారా?
అది అర్థమైంది, ఆ పార్ట్ అర్థమైంది. నేను అదే చెప్తున్నానండి. రేవంత్ రెడ్డి గారు ఈ హైడ్రా ఏదైతే అనుకున్నారో ఆయన ఎవరిని స్పేర్ చేయకూడదు. అంటే స్వపక్షమైన విపక్షమైన ఎంతటి వాడైనా కూడా ఆయన స్పేర్ చేయకూడదు. నేను ఇందాక అన్నట్టుగా పెద్ద వ్యక్తుల్ని మీరు స్పేర్ చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది స్వచ్ఛందంగా వాళ్ళే మాది అంటే దీంట్లో ఉంది కావాలంటే కూల్చుకోమని చెప్తున్నారు. ఇప్పుడు కొంతమంది ఏమో వాళ్ళు రీజనింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, ఇది కాదు ఇది కాదు అన్నట్టుగా. But whatever it is, notice ఇచ్చి వాళ్ళది కూల్చాల్సిన అవసరం ఉంది. అండ్ ఒక విధంగా రేవంత్ రెడ్డి గారికి అభినందనలు, ఎందుకంటే వాళ్ళ బ్రదర్కి కూడా పంపించారు నోటీసులు. సో డెఫినెట్గా అది ప్రాబ్లం లేదు. నేను అనేది ఏంటంటే పెద్ద వ్యక్తులకి మీరు ఇస్తారు, కొలుస్తారు, బాగానే ఉంటుంది. పేదవాళ్ళ సంగతి ఏంటి, బడుగు బలహీన వర్గాల వాళ్ళ సంగతి ఏంటి, మధ్యతరగతి వాళ్ళ సంగతి ఏంటి? మధ్యతరగతి వాళ్ళకి చాలామందికి లోన్స్ ఉంటాయి. ఇల్లు అంటే వాళ్ళకి సొంత ఇల్లు అనేది ఒక కళ, వాళ్ళకి అది ఒక security. Not just financial angle ఒకటే చూడక్కర్లేదు అక్కడ, అది వాళ్ళకి ఒక ఎమోషనల్ సెక్యూరిటీ కూడా. ఒక ఇల్లుంది అంటే ఈ మహానగరంలో నాకు ఇల్లుంది అంటే వాళ్ళకి అది చాలా ధీమానిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. అలాంటిది సడన్గా మీరు ఓవర్ నైట్ తీసేస్తే ఎలాగా?
Madam, Owaisi Fatima women's college గురించి ఏం చెప్తారు? ఎందుకంటే దాదాపు 12 ఎకరాలు కబ్జా పెట్టి కాలేజ్ కట్టిన వైనం. అక్బరుద్దీన్ ఓవైసీ ఏమన్నాడంటే కాలేజ్ కూల్చకండి, KG to PG ఉన్న కాలేజ్ కానీ స్కూల్స్ కానీ కూల్చకండి, దాంట్లో ఉచిత విద్య అందిస్తున్నామని చెప్పేసి అటు అక్బరుద్దీన్ తను వాక్యాలు చేయడం. ఇన్ కేస్ కాలేజ్ కూల్చాల్సి వస్తే గతంలో నా మీద బుల్లెట్ వర్షాలు కురిపించారు, కత్తులతో దాడులు చేసిళ్ళు, మళ్ళీ అది చేసినా సరే కానీ కాలేజ్ మాత్రం టచ్ చేయకండి అన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటే కమ్యూనల్ వాయిలెన్స్ చేసే విధంగా చూడొచ్చా, లేదు ప్రభుత్వానికి హెచ్చరికగా చూడొచ్చా వీటన్నిటిని?
ఇలాంటివి చాలా వింటుంటామండి. ఇలాంటి ఇన్ఫ్లమేటరీ కామెంట్స్ చాలా చేస్తాడు ఆయన. గతంలో ఆయన మీద దాడి జరిగింది, వ్యక్తిగత కక్షల వల్ల వాళ్ళ దాడులు జరిగాయి అప్పట్లో. ఆయన చాలా కాలము ఆరోగ్యం బాగాలేక ఆయన చాలా సఫర్ అయ్యి మళ్ళీ రికవర్ అయ్యారు. ఇప్పుడు ఇది ఒక తప్పు. మీరు అసలు అంత ల్యాండ్ ఆక్యుపై చేయటము, అంటే వాటర్ బాడీకి అంత క్లోజ్గా ఉన్నది ఇల్లీగల్ అనేది తెలుసు అందరికీ. తెలిసి ఆయన చేసిన తప్పు అది. దాంట్లో పేద విద్యార్థులకు ఫ్రీగా నేను చెప్పిస్తాను అంటే ఒక తప్పు ఒప్పు అయిపోదు కదా, తప్పు ఒప్పు అవ్వదు కదా. సో డెఫినెట్గా అది కూలగొట్టాల్సిందే. ఎలా అయితే నాగార్జున గారిది కూలగొట్టారో ఇది కూడా కూలగొట్టాలి. అందులో ఇప్పుడు వాళ్ళు వెళ్ళి ఇంకొక చోట పెట్టుకుంటారు కాలేజు. నీ కేజీ టు పీజీ ఉన్నా, లేకపోతే కేజీ ఒక్కటే ఉన్నా, పీజీ ఒక్కటే ఉన్నా అది కాదు కదా ప్రామాణికము. ప్రామాణికం అది కాదు. మీరు ఇల్లీగల్ చేశారు, మల్టిపుల్ ఫ్లోర్స్ కట్టారు ఆయన, మల్టిపుల్ ఫ్లోర్స్, అది కంప్లీట్గా వాటర్ బాడీ అది. అలాంటి చోట తీయాల్సింది అది. దానికి నేను ఉచితంగా విద్య చెప్పిస్తాను వాళ్ళకి, కేజీ టు పీజీ కాబట్టి కన్సిడర్ చేయండి, లేకపోతే నా మీద బుల్లెట్ల వర్షం కురిపించండి, ఇలాంటి బెదిరింపులు ఏవి చెప్పినా కూడా ప్రభుత్వం ఆగకూడదు. ప్రభుత్వం తన నిజాయితీని, చిత్తశుద్ధిని చూపించాలంటే ఇదొక సందర్భం. నేను వెయిట్ చేస్తున్నా యాక్చువల్గా అవి పుల్ డౌన్ చేస్తారా అని. ఎందుకంటే అంత ఇల్లీగల్గా కట్టిన స్ట్రక్చరు మీరు ఒకళ్ళనైతే చేయాలి. ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఈయనని కాదండి, జనరల్గా మీరు చూడండి, ఓల్డ్ సిటీలో చాలా వాటికి పర్మిషన్స్ ఉండవు, చాలా వాటికి ఎన్క్రోచ్మెంట్స్ నాలాల మీద కట్టినవి ఉంటాయి. అసలు ఎలాంటి ప్రామాణికాలు ఉండవు అక్కడ, రోడ్స్ ఇవి కానీ ఏమీ ఉండవు. అవన్నీ కూడా తీయాల్సి వస్తుంది, అవన్నీ కూడా తీయాలి. అందుకే నేను చెప్తుంది, పేదవాళ్ళని ఎలా ఇచ్చేస్తారు, పెద్దవాళ్ళని ఎలా డీల్ చేస్తారు అనేది మీరు ఒక ప్లాన్ ముందే వేసుకొని ఉండాలి.
మేడం, నిజంగా ఓల్డ్ సిటీలో ఉన్న టచ్ చేసే సత్తా ఉందంటారా గవర్నమెంట్కి? ఎందుకంటే ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఓల్డ్ సిటీను అటు కరెంట్ బిల్ల విషయం కావచ్చు, లేకపోతే ఇంకేమైనా విషయాలు కావచ్చు, ఓల్డ్ సిటీని పక్కన పెట్టేసి తన ప్రభుత్వాలు తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. ఈ విషయంలో ఏం చెప్తారు?
ఓల్డ్ సిటీని వీళ్ళు టచ్ చేసే దమ్ము ధైర్యం ఉందని నేను అనుకోను అండి. ఎందుకంటే వీళ్ళు చిన్న చిన్న విషయాల్లోనే కనీసం కరెంటు బిల్లులు కట్టించలేరు అక్కడికి వెళ్ళి. కనీసం వాళ్ళు బుర్ఖాల్లో, మగవాళ్ళు బుర్ఖాలు వేసుకొని వచ్చి ఫాల్స్ ఓట్లు, దొంగ ఓట్లు వేస్తుంటే కూడా వాళ్ళని ఆపే పరిస్థితి కాదు అక్కడ. సో ఇంత పెద్ద డెసిషన్స్ వీళ్ళు చేస్తారు. నేను వెయిట్ చేస్తున్నాను, చూద్దాం. అంటే ఫస్ట్ ఫ్యూ డేస్లో కొంతమంది ఇవి చేశారు, బట్ చూద్దాం. ఇప్పుడు ఈయన బెదిరించాడు కదా, బుల్లెట్ల వర్షం వచ్చినా నేను ఇదవుతున్నాను, చూద్దాం. Let's see what happens.